హిందూమతంలో లక్ష్మీదేవిని సంపద, శ్రేయస్సు దేవతగా భావిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహముంటే ఇంట్లో సంపద, శ్రేయస్సు ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటే పేదవాడైనా సరే రాత్రికి రాత్రి కోటీశ్వరుడైపోతాడు. ఆమెకు కోపం వస్తే ఆమె రాజునైనా నిరుపేదగా చేయగలదని పండితులు చెబుతారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి చాలామంది పూజలు, వ్రతాలు చేస్తుంటారు. అయితే కొన్నిసార్లు తెలిసో తెలియక మనం చేసే తప్పులు లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తాయి. దీంతో ఆమె ఇంటినుంచి వెళ్ళిపోతుందని, ఫలితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పండితులు తెలిపారు. లక్ష్మీదేవికి కోపం తెప్పించే ఆ పనులు ఏంటి? ఇంట్లో ఆర్థిక సంక్షోభాలు, సమస్యలను ఎదుర్కొంటుంటే మీరు ఏ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి? దీని గురించి పండితులు ఏమంటున్నారో ఇక్కడ చూడండి. చీపురులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడ్చడం వల్ల ఇంటి నుండి ఆశీర్వాదాలు తొలగిపోతాయి. కాబట్టి దీనిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సూర్యాస్తమయం తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటున కూడా చీపురుతో నేల ఊడ్చకండి. సూర్యాస్తమయం తర్వాత పాలు, పెరుగు, చక్కెర, ఉప్పు అప్పుగా ఇవ్వడం వల్ల ఆర్థిక నష్టం జరుగుతుంది. చీపురును ఎప్పుడు వంచకండి. అలాగే చిమ్ముకునుందుకు ఎవ్వరికీ చీపురు ఇవ్వకండి, ఎందుకంటే లక్ష్మీదేవి అందులో నివసిస్తుంది. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. ఈ సమయాలు పూజకు ఉత్తమమైనవిగా భావిస్తారు. ఈ సమయంలో నిద్రపోవడం వల్ల సోమరితనం పెరుగుతుంది, లక్ష్మీదేవికి అసంతృప్తి కలుగుతుంది. లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో ఎప్పుడూ నివసించదు. ఇంటికి వచ్చిన అతిథులను అవమానించడం వల్ల లక్ష్మీదేవి కోపిస్తుంది. మురికి పాత్రలను రాత్రంతా శుభ్రం చేయకుండా అలాగే సింక్లో పడేసి ఉంచడం వల్ల నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దీంతో సంపద నష్టం జరుగుతుంది. కాబట్టి రాత్రిపూట మాత్రమే పాత్రలను శుభ్రం చేయడం అలవాటు చేసుకోండి. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. ఇంట్లో చెత్త, ధూళి లేదా పనికిరాని వస్తువులను ఉంచవద్దు. ముఖ్యంగా ఉత్తర దిశలో అశుభ్రంగా ఉంచకూడదు. ఈ దిశ సంపదకు అధిపతి అయిన కుబేరుడికి సంబంధించినది. ఈ విషయాలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. రాత్రి సమయంలో పెరుగు తినడం లక్ష్మీదేవికి ఇష్టముండదు. ఓవెన్లో ఖాళీ లేదా మురికి పాత్రలను ఉంచడం దురదృష్టంగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లోకి పేదరికాన్ని తీసుకువస్తుంది, ఆర్థిక సంక్షోభాన్ని మరింత తీవ్రతరం చేస్తుంది. అలాంటి ఇంట్లో డబ్బు ఎప్పుడూ ఉండదు. లక్ష్మీదేవిని పూజించడంతో పాటు విష్ణువును కూడా పూజించాలి. వారిని లక్ష్మీనారాయణ్ అని పిలుస్తారు. విష్ణుమూర్తి లేకుండా లక్ష్మీదేవి ఆశీస్సులు పొందలేము. స్త్రీలను అవమానించవద్దు. ఇంటి స్త్రీలు గృహలక్ష్మి. స్త్రీలను గౌరవించని చోట సంపద, శ్రేయస్సు నిలవవు. ఉదయం, సాయంత్రం దీపం వెలిగించండి. ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించడం వల్ల సానుకూల శక్తి ఉండి లక్ష్మీదేవిని సంతోషపరుస్తుంది. కాబట్టి ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపం వెలిగించడం మర్చిపోవద్దు. అన్నాన్ని వృధా చేయడం అన్నపూర్ణేశ్వరి దేవిని, లక్ష్మీదేవిని ఆగ్రహానికి గురిచేస్తుంది. దీనివల్ల ఇంటికి పేదరికం వస్తుంది.
దీంతోపాటు కుటుంబ సభ్యుల మధ్య దూరం ఏర్పడుతుంది. మీ భార్య డబ్బు అప్పుగా ఇవ్వకండి. మహిళలు తాము దాచుకున్న డబ్బును ఎవరికైనా అప్పుగా ఇవ్వడం వల్ల అసంతృప్తి చెందవచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఎప్పటికీ శ్రేయస్సు రాదు. అబద్ధాలు చెప్పేవారిని, మోసం చేసేవారిని లక్ష్మీదేవి దూరం చేస్తుంది. ఇతరులను కించపరిచేవారిపై లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది.